రైట్, అల్పపీడన ప్రభావంతో మెదక్ జిల్లాలో కుంభవృష్టి కురిసింది. మెదక్ జిల్లాలో భారీ వర్షాలతో ఉక్కిరిబిక్కిరయ్యాయి. తెలంగాణలోని పలు ప్రాంతాల్లోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి. భారీ వర్షాల నేపథ్యంలో మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. మెదక్ జిల్లాలో కురిసిన భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. వాగులు వంకలు పొంగి పొర్లాయి. పంట పొలాలు, నివాస ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి. మెదక్ జిల్లాలో భారీ వర్షాలతో నీట మునిగిన ప్రాంతాల్లో సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి పర్యటిస్తున్నారు. ముంపు గ్రామాల్లో తిరుగుతూ తామున్నామంటూ బాధితులకు భరోసానిస్తున్నారు. ప్రజలను పరామర్శిస్తున్నారు.
దాని బ్యాక్ దాని బ్యాక్.
ఇక మరోవైపు మెదక్ జిల్లాలో ముంపు గ్రామాలలో స్థానిక నాయకులు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డితో కలిసి హరీష్ రావు పర్యటిస్తున్నారు. బూరుగుపల్లి గ్రామంలో తెగిపోయిన రోడ్డు పరిశీలించిన ఆయన గ్రామ ప్రజలతో మాట్లాడారు. అక్కడి నుండి స్థానిక నాయకుల వాహనాలలో రాజాపేటకు బయలుదేరి వెళ్లారు. బుధవారం నుండి జల దిగ్బంధంలో రాజాపేట దూప్ సింగ్ తండావాసులు తండావాసులను పరామర్శించనున్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు,
కురిసిన భారీ వర్షాలకు రా జిల్లా అంతా కూడా అతలాకుతలమైంది. అదేవిధంగా సిద్దిపేట ఆ రాత్రి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షానికి సిద్దిపేట పట్టణం కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. క్లియర్ గా చూసుకోవచ్చు మన విజువల్స్ లో. ఆ ప్రస్తుతం మనం సిద్దిపేట శ్రీనగర్ కాలనీ, శ్రీనివాస్ నగర్ కాలనీ, హరిప్రియ నగర్ కాలనీలో ఉన్నాము. సిద్దిపేట పట్టణం సగం ప్రాంతం వరకు ఇక్కడ ఆ ఉంటుంది. ఈ ప్రాంతంలో అనేక హాస్పిటల్స్ కూడా ఉంటాయి. చూడొచ్చు అటు వెహికల్స్, అటు టూ వీలర్ వెహికల్స్, అదేవిధంగా కార్లు కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మనం ఈ ప్రాంతం అంతా కూడా ఏవైతే సెల్లార్లు ఉన్నాయో సెల్లార్లో పెట్టినటువంటి కార్లు కూడా పూర్తిగా ఆ మునిగిపోయాయి, చెడిపోయాయి, ఇప్పటికే ఖరాబ్ అయిపోయాయి. మనం స్పష్టంగా చూడొచ్చు విజువల్స్ లో ఈ ప్రాంతం అంతా కూడా కోమటి చెరువు ఒకేసారి ఉప్పొంగడంతో ఈ ప్రాంతం అంతా కూడా జల దిగ్బంధంలో చిక్కుకుంది. ఇప్పటికే ఆ కొన్ని హాస్పిటల్ ఉన్నటువంటి సిబ్బంది ఆ సిబ్బందితో సహా పేషెంట్లను వేరే హాస్పిటల్కు కూడా తరలించారు. ఇప్పటికీ ఇటు రెవెన్యూ అధికారులు, తర్వాత పోలీస్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఆ వీళ్ళని అందరినీ కూడా ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు చే చేరుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఉదయం నుంచి వాళ్లకు మంచినీరు, పాలు అటువంటి సదుపాయం లేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ క్లియర్ గా చూసుకోవచ్చు, సిద్దిపేట కూడా ఈ రోజు మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి సిద్దిపేటలో కూడా భారీ వర్షం కారణంగా అంతా జల దిగ్బంధంలో చిక్కుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే హరీష్ రావు ఇక్కడికి చేరుకొని ఈ ప్రాంతాన్ని పరిశీలిస్తా ఉన్నారు. లోతట్టు ఏదైతే జల దిగ్బంధంలో ఉన్నటువంటి మునిగిపోయిన ప్రాంతాన్ని కూడా పరిశీలిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు ఉదయం హరీష్ రావు బృందం అంతా కూడా మెదక్ పాపన్నపేట మండలం ఎల్లాపూర్, రామాయంపేటలో పర్యటించారు. ప్రభుత్వంపై తీవ్రంగా విమర్శించారు. ఆ ప్రభుత్వానికి కనీసం హెచ్చరించే ఆ ముందస్తు చర్యలు తీసుకునే ఆ తీసుకునే అది లేదు వాళ్ళకి అని చెప్పి హెచ్చరించారు. ఇప్పటికీ ఆ ప్రభుత్వము ఆ ఏదైతే నిర్లక్ష్యం కారణంగా అటు ఎల్లాపూర్లో ఒక ఇద్దరు చనిపోయినట్టుగా ఆ బాధపడ్డారు. ఇద్దరు ఆటోలో వెళ్ళి చనిపోయారు. వాళ్ళు ఇప్పటికీ ఒక శవం మాత్రమే దొరికింది, ఇంకో శవం దొరకలేదు. అంతా కూడా ప్రభుత్వం నిర్లక్ష్యమే అని చెప్పి హరీష్ రావు హెచ్చరించారు. అదేవిధంగా అటు మెదక్ జిల్లాలో పూర్తిగా పర్యటించి ఇప్పుడు సిద్దిపేటలో పర్యటిస్తా ఉన్నారు. సిద్దిపేటలో కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పర్యటిస్తా ఉన్నారు. ఆ బాధితులకు, నిరాశ్రయులకు ధైర్యం అయితే చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మరికొద్ది సేపట్లో ఇక్కడ మంత్రి ఆ ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ కూడా పర్యటించనున్నారు. మొత్తంగా చూసుకుంటే ఈ రోజు అటు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ తర్వాత ఆ దామోదర్ రాజనరసింహ ఆ మంత్రులందరూ కూడా ఎప్పటికప్పుడు అధికారులను అధికారులకు ఫోన్లు చేసి సమాచారం తెలుసుకుంటూ అధికారులతో సమీక్షలు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా నిరాశ్రయులందరికీ కూడా ఆశ్రయం అందించాలి, ఎప్పటికప్పుడు వాళ్ళకి సహాయం అందించాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. మెదక్లో కొన్ని ఫంక్షన్ హాల్లో అటు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వరద బాధితులందరికీ కూడా అక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అయితే నిన్న నిన్నటికి గణపూర్ ప్రాజెక్టుకు ఉన్నటువంటి ఏదైతే హవేలీ గన్పూర్ లో కురిసినటువంటి వర్షానికి అటు పోచారం ప్రాజెక్టు కొంత ప్రమాదం తప్పింది. పోచారం ప్రాజెక్టు కనుక పోతే పది గ్రామాలు ఖచ్చితంగా జల దిగ్బంధంలో చిక్కుకునేటివి. ఇప్పటికైతే కొంత వరద ప్రభావం తగ్గి కొంత ఆ అక్కడ ఆ ప్రజలకు ఉపశమనం కలిగిందని చెప్పవచ్చు. మొత్తంగా చూసుకుంటే ఈ రోజుకి రాత్రి నుంచి గత ఇరవై నాలుగు గంటలుగా కురుస్తున్న వర్షం ముఖ్యంగా హవేలీ గన్పూర్ లో ముప్పై సెంటీమీటర్లు, రామాయంపేటలో ఇరవై సెంటీమీటర్లు, అదేవిధంగా సర్దనలో ముప్పై సెంటీమీటర్లు, నాగపూర్లో ఇరవై ఏడు సెంటీమీటర్లు, చేగుంటలో ఇరవై రెండు సెంటీమీటర్లు, రామాయంపేటలో ఇరవై సెంటీమీటర్లు, మెదక్లో ఇరవై సెంటీమీటర్లు, సిద్దిపేట జిల్లాకు సంబంధించి కొండపాకలో పద్దెనిమిది, కొడకండ్లలో పదిహేడు, కొమరవెల్లిలో పదిహే పదిహేడు, తుక్కాపూర్లో పదహారు, గజ్వేల్లో పదహారు, అట్లా భారీ వర్షాలు అయితే కురుస్తా ఉన్నాయి. అయితే ఆ గజ్వేల్లో ఆ గజ్వేల్ కూడా లోత గజ్వేల్ గజ్వేల్లో కూడా వరద నీరు ఎక్కువగా చేరడంతో ఆ రోడ్లన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ప్రధాన రహదారి కూడా జల దిగ్బంధంలో చిక్కుకుంది. అక్కడ రెండు రెండు పెట్రోల్ పంపులు కూడా నీటిలో మునిగిపోయాయి. అదేవిధంగా చందాపూర్ లో కూడా మల్లన్న సాగర్ కాలువకు గండిపడి ఇప్పటికీ అక్కడ ఆ చందాపూర్ మొత్తం కూడా జల దిగ్బంధంలో చిక్కుకుంది. తొగుట మండలం చందాపూర్, తొగుట తొగుట మండలంలో కూడా ఉన్న చెరువులు అన్ని కూడా నిండు కుండలా మారి ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో అటు ఇప్పటికే కూడవెల్లి వాగు ఉప్పొంగి ప్రవహిస్తా ఉన్నది. కూడవెల్లి వాగు కారణంగా ఇటు తుక్కాపూర్ సిద్దిపేటకు, అదేవిధంగా తుక్కాపూర్ తొగుటకు కూడా ఆ తొగుట వెంకట్రావుపేటకు కూడా ఆ రాకపోకలు నిలిచిపోయాయి. అదేవిధంగా ఆ మిడిదొడ్డి మండలం అలవాలలో చెరువు తెగిపోవడంతో అల్వాలకు, మిడిదొడ్డికి, మిడిదొడ్డి సిద్దిపేటకు కూడా కొంత రాకపోకలు నిలిచిపోయాయని చెప్పి చెప్ప నిలిచిపోయాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పటికే అక్కడికి పోలీసులు చేరుకొని ఆ రోడ్లని కూడా మూసివేసి ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తా ఉన్నారు. గత రాబోయే ఇంకా గత ఇరవై నాలుగు గంటలు వచ్చే ఇరవై నాలుగు గంటలు కూడా క్రూషియల్ టైం. ఖచ్చితంగా ఎవరు ఎవరు కూడా బయటికి రావద్దు, ఇళ్ళ నుంచి అత్యవసరమైతే తప్ప బయటికి రావాలి. పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో బయటికి పంపకూడదు. పరిస్థితి అంతా కూడా చాలా చేదాటిపోయింది. భారీ వర్షము, అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మన సిద్దిపేట జిల్లా కూడా రెడ్ అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ తో పాటు మెదక్ జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో బయటకు వెళ్ళొద్దు. ఈ మూడు జిల్లాలు కూడా ఇప్పటికే విద్యా సంస్థలన్నీ కూడా మూసివేశారు. అధికారులు ఎప్పటికప్పుడు ప్రజల్ని అప్రమత్తం చేస్తూ లోతట్టు ప్రాంత ప్రజల్ని కూడా ఆ సురక్షిత ప్రాంతాలకు చేరుస్తా ఉన్నారు. అదేవిధంగా మరికొద్ది సేపట్లో అటు ఏడుపాయల వనదుర్గ మాత కూడా తీవ్ర స్థాయిలో, మంజీరా నది కూడా తీవ్ర స్థాయిలో ఉప్పొంగే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రాంతానికి కూడా ఎవరు పోకుండా ఉంటారని చెప్పి కలెక్టర్ ప్రకటించారు. ఈ విధంగా అటు పోలీస్ సిబ్బంది, ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, తర్వాత రెవెన్యూ సిబ్బంది అంతా కూడా సమన్వయంతో ఉంటూ ప్రజలకు ఎప్పటికప్పుడు సూచన అయితే చేస్తా ఉన్నారు. కానీ కొన్ని జల దిగ్బంధంలో చిక్కున్నటువంటి ప్రాంతంలో కూడా సిద్దిపేటలో కూడా ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్ళి తలదాచుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. వాళ్ళకు పాలకు మంచినీళ్ళకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో అధికారులు కొంత సాయం చేసే పరిస్థితి అయితే చేస్తా ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఆ డ్రోన్ సహాయంతో వారికి ఆహార ఆహార సదుపాయం అందించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాత్రి నిజాంపేటలో చిక్కున్నటువంటి ముగ్గురు రైతుల్ని కూడా ఈ రోజు ఉదయం ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది వాళ్ళను సురక్షిత ప్రాంతానికి తీసుకొచ్చి కుటుంబానికి అప్పచెప్పారు. ఆ ఇట్లా జిల్లా వ్యాప్తంగా కూడా అతి భీతావహ వాతావరణం కనిపిస్తా ఉంది. వరదలతో ముంచెత్తా ఉన్నది. ఆ రాబోయే ఇరవై నాలుగు గంటలు కూడా చాలా క్రూషియల్ అని చెప్తా ఉన్నారు అధికారులు.
Right Raju, thank you.